ప్రధాని మోదీ గారు ఆదివారం సాయంత్రం భారత జాతిని ఉద్దేశించి భారత ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చారు. విదేశీ వస్తువులను బ్రేక్ చేయండి, వాడకండి, స్వదేశీ వస్తువులను వినియోగించండి అని చెప్పారు. అయితే దానిపైన చాలామంది బాగుంది అని పాజిటివ్గా అన్నారు, మరికొంతమంది నెగిటివ్గా విమర్శలు కూడా చేశారు. అయితే దాని విమర్శలు చేసేటటువంటి వారిలో కేజ్రీవాల్, ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన తన అధికారిక సోషల్ మీడియా అకౌంట్స్లో ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రధాని గారు, ప్రజలు స్వదేశీ వస్తువులను వినియోగించాలని మీరు కోరుతున్నారుగా, మీరు మీకుగా స్వదేశీ వస్తువులను వినియోగించడం మొదలు పెడతారా? మీరు రోజు తిరుగుతున్నటువంటి విదేశీ విమానాన్ని వదిలేస్తారా? రోజంతా మీరు వినియోగిస్తున్నటువంటి విదేశీ వస్తువులను కూడా విడిచిపెడతారా అని ప్రశ్నించారు. అంతేకాక దేశంలో ఉన్నటువంటి 4 అమెరికన్ కంపెనీలను మీరు మూసేస్తారా? డొనాల్డ్ ట్రంప్ భారత్ను, భారత ప్రజలను కూడా రోజు అవమానిస్తూ ఉన్నారు. మీరేమీ చేయలేరా? ప్రజలు వారి ప్రధానమంత్రి నుంచి చర్యలు తీసుకుంటారు కోరుకుంటున్నారు. ప్రధానమంత్రి తగు చర్యలు తీసుకుంటారని, ఉపదేశాలు కాదు అని కేజ్రీవాల్ వ్యాఖ్యానించారు. అంతకుముందు ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ కూడా ప్రధాని స్వదేశీ వ్యాఖ్యలపై విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇటలీ అద్దాలు, స్విట్జర్లాండ్ గడియారం, అమెరికా ఫోన్, జర్మనీ కార్లు, విదేశీ బ్రాండ్లు చెందినటువంటి దుస్తులు, మరి ఇతర వస్తువులను వాడుతున్నారు కదా, కానీ ప్రజలకు మాత్రం ఇప్పటికీ ఆయన స్వదేశీ వస్తువులనే వాడాలని చెబుతున్నారు అన్నది సంజయ్ సింగ్ విమర్శించినటువంటిది. అది నమస్తే.